హాయ్ ఫ్రెండ్స్, మనము దొండకాయ కూర చేసుకుందామండి. టేస్టీ టేస్టీ దొండకాయ కూర చిటికెలో. చిటికెలో అని ఎందుకంటున్నానంటే గిన్నెలో అయితే లేట్ అవుతుంది, కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది, అందుకని చిటికెలో అన్నాను. అదిగోండి, సన్నగా ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకొని ఆయిల్ పోసుకొని ఉల్లిగడ్డ కూడా వేసాను. ఉల్లిగడ్డ కూడా ఉడికిపోయిందండి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేస్తున్నాను. అదిగోండి, దాని ఫ్లేవర్ కూడా ఎంత బాగుంటుంది కదండి. మనం కంపల్సరీ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే అల్లం వెల్లిగడ్డ అయితే తినాలి, ఒంటికి కూడా చాలా మంచిది. ప్రతి దాంట్లో అయితే మనమైతే వేసుకుంటూ ఉంటాము, పూజలప్పుడైతే వేసుకోమనుకోండి. అదిగోండి, పసుపు కూడా వేసేసాను. దొండకాయలు అయితే నిజంగా అండి ఎన్ని రకాలైనా చేసుకోవచ్చండి. దొండకాయలు అయితే దొండకాయ పచ్చడి చేసుకోవచ్చండి, దొండకాయ ఫ్రై చేసుకోవచ్చు, దొండకాయ కూర చేసుకోవచ్చు, దొండకాయ మసాలా కూడా చేసుకోవచ్చండి. ఎలా చేసుకున్నా టేస్టీగా ఉంటుంది దొండకాయ అనేది. అదిగోండి, నేనైతే దొండకాయలు అయితే సన్నగా పొడావుగా చిన్నగా తడుము కట్ చేసుకున్నానండి. అదిగో అయితే అల్లం వెల్లిగడ్డ పేస్టు కా పసుపు వేసేసాను కదా, పచ్చిమిరపకాయల కారం కూడా వేసానండి. దాంట్లో ఉప్పు వేసి మంచిగా పచ్చిమిరపకాయలు అయితే దంచుకున్నాను. వెండి కారం వేస్తే అదొక టేస్టు, పచ్చి కారం వేస్తే అదొక టేస్టు. పచ్చి కారం వేస్తే చాలా చాలా బాగుంటుంది. అదిగోండి, పచ్చిమిరపకాయలు అయితే ఉప్పు వేసి దంచుకొని అయితే ఇంతంత ముద్ద అయితే పచ్చిమిరపకాయల ముద్ద అయితే వేసానండి. అదిగో కట్ చేసుకున్న దొండకాయలు ఉన్నాయి కదండి, అదిగో అవి కూడా వేసేస్తున్నానండి. అదిగోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా చిటికలో చేసుకోవచ్చు దొండకాయ కూర, చాలా టేస్ట్గా ఉంటుంది. మగవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. కుక్కర్లు తెచ్చుకుంటే అయితే చిటికలో అయిపోతుంది. మంచి షాప్ అదేంటండి, జాబ్ చేసే వాళ్ళకైతే మరీ మరీ బాగా పనికొస్తుందండి ఇలా కుక్కర్లు అయితే. చూస్తున్నారు కదండి, దొండకాయలు అయితే వేసేసాను. మంచిగా ఆయిల్లో మగ్గాలండి. తర్వాత మనం దాంట్లో ఇంకా ఏమేమి వేయాలి టేస్ట్ రావాలంటే చూసేద్దాము. ప్రస్తుతానికైతే మూత అయితే పెట్టేద్దామండి. కుక్కర్ మూత కాదు, మామూలు మూత పెడదాము. ఎందుకంటే నూనెలో కాసేపు మంచిగా ఉడకాలండి. వావ్, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. ఎందుకంటే దాంట్లో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ గిట్లా వేసాం కదండి, మంచి పచ్చిమిరపకాయల కారం కూడా వేసాం కదండి, అంతంత ముద్ద. వావ్, సూపర్ స్మెల్ వస్తుంది. మళ్ళీ అది ఉడకలేదండి, కొంచెం కాసేపు మూత పెట్టేసి అయితే తీసేద్దాము. అదిగో చూస్తున్నారు కదా, వావ్, మంచిగా ఉడికిపోతుంది దొండకాయ కూర అనేది. మనకైతే చాలా చాలా తొందరగా అయిపోతుందండి. ఎన్ని రకాలుగానో చేసుకోవచ్చు దొండకాయ అయితే. అదిగోండి, వాటర్ అయితే పోసేస్తున్నానండి. ఫ్రై కూడా చేసుకోవచ్చు, కాకుంటే ఈ మధ్య ఫ్రైలు తినొద్దు అంటున్నారు కదా, తక్కువ చేసేసాము. కొన్ని వాటర్ పోసేసుకున్నాను.
వాటర్ పోసేసుకొని దాంట్లోకి టేస్ట్ రావాలి అంటే మనము పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే వెండి కొబ్బరి అయినా వేసుకోవచ్చండి. అదిగోండి నేనైతే వెండి కొబ్బరి అయితే వేసేస్తున్నానండి. ఆల్రెడీ నేనైతే పొడి చేసుకొని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను రెడీగా. ఈ చిక్కుడుకాయలలో గోకరకాయలలో కంపల్సరీ వేస్తూ ఉంటాను, కొబ్బరి అనేది ఎక్కువ తింటా. అదిగోండి కొబ్బరి అయితే వేసేసాను. దాని ఫ్లేవరు దాని టేస్ట్ చాలా బాగా వస్తుందండి. అదిగోండి కొబ్బరి అయితే వేసేసాను, చాలా చాలా బాగుంటుంది. అట్లాగే ధనియాల పొడి కూడా వేసేసానండి, కొత్తిమీర కూడా వేసేసాను. ఎందుకు ఇవన్నీ ఒకటేసారి వేస్తున్నారని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేస్తాను, అందుకనే మళ్ళీ మళ్ళీ వేయలేం కదా, అందుకనే అన్నీ వేసేసానండి. దానికి మళ్ళోసారి మళ్ళోసారి అవసరం లేదు, కుక్కర్ మూత అయితే పెట్టేశాను. చూస్తున్నారు కదా, తొందరగా అయిపోతుందండి కుక్కర్లో అయితే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సూపర్గా అయిందండి కూర మాత్రం, మంచి స్మెల్ వస్తుంది. అదిగోండి, వావ్, అన్నం మొత్తం దాంతో తినేయచ్చు, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. చూస్తున్నారు కదా.